దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ పద్నాలుగు. ఈరోజు వాక్య భాగము, సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మును పిలిచి ఉన్నాడు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదవచనం. సౌలు మొదట దేవుని స్వరమును విన్నప్పుడు, ప్రభువా, నేనేమి చేయవలనని అడిగాను. అందుకు ప్రభువు, నీవు దమస్కునకు వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడును అనెను. అతడు ప్రాముఖ్యత వహించిన వాడైనను దేవునికి విధేయుడై దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము చేయవలసి ఉండెను. ప్రభు అతనికి ముఖాముఖిగా ఎక్కువ విషయములను చెప్పలేదు. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. ప్రభువు అననీయాను తెలియని వ్యక్తిని సౌలునొద్దకు పంపెను. అననీయ ఒక సామాన్యమైన వ్యక్తి, అపోస్తులుడు కూడా కాదు. అతన్ని గురించి మనకు అంత ఎక్కువ తెలియదు. రక్షణ మార్గమును గూర్చి సౌలుకు ప్రభువు తానే స్వయముగా వివరించి ఉండవచ్చును. కానీ అట్లు చేయక అననీయాను సౌలునొద్దకు పంపెను. అననీయ మాటలు సౌలునకు దేవుని స్వరమై ఉండెను. సౌలు తను తాను తగ్గించుకొని అననీయ బోధించినదంతయు నమ్మెను. ఈ ఆశ్చర్యకరమైన మార్గమును నేను ఎరిగి తిని, నా పాపములు క్షమింపబడినవి, నా కొరకై మరణించిన వాణ్ణి నేను హింసించితినని సౌలు గ్రహించెను. అప్పుడు అననీయ ద్వారా బాప్తిసం పొందెను. అప్పటి నుండి అనేక పర్యాయములు అతడు దేవుని స్వరమును వినగలిగెను. పౌలు తన జీవితమంతయు దేవుని స్వరమును వినుచు తన పరిచర్యను దైవ చిత్తానుసారముగా చేసెను. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఆరవ వచనం. పౌలు బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నించినప్పుడు యేసు ఆత్మ అతన్ని వెళ్ళనీయలేదు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఏడవ వచనం. తొమ్మిదవ వచనములో మాసిదోనియకు రమ్మని పౌలునకు దర్శనము కలిగెను. ఈ విధముగా దేవుని స్వరమును వినుచు పౌలు తన పరిచర్యను సాగించెను.
ఆయన స్వరము వినుటను నేర్చుకొనుట ఎంత ధన్యత. Praise the lord.